Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో స్టార్ట్ చేస్తానండి. నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే దోశ. దోశల్లో ఎన్ని వెరైటీస్ ట్రై చేయాలో అన్ని వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో పల్సెస్లో కానివ్వండి, మిల్లెట్స్తో కానివ్వండి అలాగా. అండ్ ఈ రోజు నేను చేయబోతున్నాను జొన్నలతో అనమాట. సో జొన్నలు ఎంత బలవర్ధకమైన ఆహారమో నేను సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి. సో జొన్నల్లో కూడా మనకి రెండు వెరైటీస్ ఉంటాయి, తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు అని చెప్పి. సో సూపర్ మార్కెట్లో ఏవి దొరికితే అవి తీసుకోవచ్చు, రెండు కూడా హెల్దీయే. ఇక్కడ వీడియోలో చూడడానికి మీకు రెండు ఒకేలా కనిపించవచ్చు. ఫస్ట్ వేసింది నేను మినపగుళ్ళండి, అవి ఒక కప్పు వేసాను. నెక్స్ట్ ఇక్కడ జొన్నలు యాడ్ చేస్తున్నాను అనమాట. జొన్నల్లో ఏంటంటే మనకి ప్రోటీన్ కానివ్వండి, iron, calcium, vitamin B, folic acid ఇట్లాంటి చాలా రకాల న్యూట్రియంట్స్ మన బాడీకి కావాల్సినవి ఉంటాయి. ఇది మన బోన్ హెల్త్ని కాపాడడానికి, మజిల్ బిల్డప్ అవ్వడానికి అండ్ అలాగే మన డైజెషన్ని ఇంప్రూవ్ చేయడానికి, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So one is to two రేషియోలో తీసుకోవాలన్నమాట. ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటే రెండు కప్పుల జొన్నలు యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మనలో చాలామంది జొన్న రొట్టెలు కూడా తింటూ ఉంటారండి. కాకపోతే జొన్న రొట్టెలు చేయడం కొంచెం ట్రిక్కీ, కొంచెం డిఫికల్ట్ అనే చెప్పాలి. బట్ జొన్న దోశలు చేయడం చాలా చాలా ఈజీ. సో ఈ విధంగా జొన్నల్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో వీటిని మంచిగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని, మెంతులు కూడా యాడ్ చేశాను, అవన్నిటిని వాష్ చేసుకొని మంచిగా సోక్ అవ్వనివ్వాలి. మార్నింగ్ సోక్ చేస్తే మళ్ళీ ఈవినింగ్ గ్రైండ్ చేస్తాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక six to eight hours soak అయితే మంచిది, ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. సో అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని నైట్ అంతా బయటే ఉంచేసి ఫర్మెంట్ అవ్వడానికి ఉంచేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి మంచిగా ఫర్మెంట్ అయ్యి ఇలాగ రెడీ అవుతుంది. అండ్ ఈ పిండి అంతా కూడా కొంచెం చూడడానికి తెల్లగానే ఉంటుంది, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వైట్ కలర్వే కాబట్టి సో పిండి కూడా కొంచెం తెల్లగానే ఉంటుందన్నమాట. మంచిగా ఫర్మెంట్ అయింది. ఏ ఫుడ్ అయినా సరే, మిల్లెట్స్ ఏవైనా సరే మంచిగా నాని ఫర్మెంట్ అయితే బాడీ ఈజీగా డైజెస్ట్ చేసుకోగలుగుతుంది, దానిలోని న్యూట్రియంట్స్ని ఈజీగా అబ్జార్బ్ చేసుకోగలుగుతుంది. సో అందుకే ఫర్మెంటేషన్ is very important. ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్లో ప్రోబయోటిక్స్ కూడా మనకి అందులో బ్యాక్టీరియా, మన బాడీకి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా జనరేట్ అవుతుంది కాబట్టి మనకి డైజెషన్ కూడా ఈజీగా అవుద్దనమాట. దోశలు వేసుకునేటప్పుడు కొంచెం డైల్యూట్ చేసుకొని ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని నార్మల్గా మనం ఎలా అయితే దోశలు వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. నేను ఇంక ఇంట్లో అందరికీ వేసేసిన తర్వాత లాస్ట్కి నేను వేసుకునేటప్పుడు అప్పుడు షూట్ చేస్తున్నాను, ఎందుకంటే అందరూ స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా వేసుకుంటూ షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ you all know మన హడావిడి ఏ రేంజ్లో ఉంటుందో మనందరిది.
నెక్స్ట్ ఇంక ఇక్కడ మన స్టాండర్డ్ డైలాగ్ ఒకటి ఉంది కదండి, నాలుగు చుక్కలు చాలు ఆహా అని. ఆ నాలుగు చుక్కల ఆయిల్ని అలా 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 నాలుగు దిక్కులా ఇలా వేసామా అంటే సరిపోతుందన్నమాట. ఓ ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరమే లేదు. మన బాడీకి కావాల్సిన ఆయిల్స్ మిగతా వాటి ద్వారా అందుతాయండి. లైక్ ఫ్రమ్ పీనట్స్, కొబ్బరి, జీడిపప్పులు, బాదాం పప్పులు అండ్ కూరల్లో వేసుకునే ఆయిల్, అవి మన బాడీకి సఫిషియంటే. సో ఎక్స్ట్రాగా ఇంకా దోశల మీద వాటిల్లో ఇంకా ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. బట్ ఆయిల్ ద్వారానే టేస్ట్ వస్తుంది అనుకునే వాళ్ళు విచ్చలవిడిగా వేసేసుకోండి. నేను మాత్రం దోశకి అనగానే పోలియో చుక్కలు వేసినట్టు ఆ నాలుగు చుక్కలే వేస్తాను. సో మంచిగా అలాగా దోశని కాలిన తర్వాత తిప్పేస్తే మన దోశలు రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా వచ్చేస్తాయి. దోశలు రావేమో లేకపోతే అంత టేస్ట్ బాగోవేమో అన్న డౌట్ వన్ పర్సెంట్ కూడా అవసరం లేదు. చాలా ఈజీగా వచ్చేస్తాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి కావాలనుకుంటే మనం పేపర్ దోశలాగా సన్నగా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నా సరే చేసుకోవచ్చు. లేదు సాఫ్ట్గా కావాలి మంచిగా అనుకున్నా అలా సాఫ్ట్గా మైల్డ్గా రోస్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. సో it's ఆ చాయిస్ అనమాట. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ అవి జొన్న దోశలు. ఏ చట్నీతో తిన్నా సరే సూపర్గా ఉంటాయి. జొన్న జొన్నల్ని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను, బయటికి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నానండి. అండ్ మనకి రీసెంట్గానే సమ్మర్ ఫినిష్ అయింది కదండి. సో ఎండలు ఏ రేంజ్లో ఉన్నాయో తెలుసు కదా. అండ్ మనందరం ఫేస్ చేసిన ప్రాబ్లమే ప్రతి సమ్మర్లో ఫేస్ చేసేదే ట్యాన్ అయిపోవడం, స్కిన్ ట్యాన్ అయిపోవడం, డల్ అవడం, డార్క్ స్పాట్స్ రావడం, ఇవన్నీ సమ్మర్లో కామన్గా జరుగుతుంటాయి కదా. సో ఈ సమ్మర్ అయిపోయి ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఆ పట్టిన ట్యాన్ అంతా కూడా వదిలించుకొని మళ్ళీ ఫేస్ బ్రైటన్ అప్ చేసుకోవాలని అనుకుంటాం కదా. అండ్ మనందరికీ తెలుసు వైటమిన్ సి స్కిన్ ట్యాన్ని తగ్గించడానికి కానివ్వండి, లేకపోతే డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేయడానికి కానీ, లైటన్ అప్ చేయడానికి కానీ బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందని. సో అట్లాగా చూసే వాళ్ళ కోసం ఇది Pure origin వాళ్ళ vitamin C face serum try చేయొచ్చండి. ఎందుకంటే దీనిలో ట్వంటీ టైమ్స్ ఎక్కువ వైటమిన్ సి ఉందన్నమాట. అవి కూడా కొరియన్ స్కిన్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, స్పాట్లెస్గా ఉంటుంది. Because వాళ్ళు వాడే బ్యూటీ ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా వైటమిన్ సి బాగా ఉంటుందన్నమాట. సో అందుకని కొరియా నుంచి సోర్స్ చేసిన చేసినటువంటి యూజు లెమన్ని ఇందులో యూజ్ చేశారు కాబట్టి దీనిలో అంత వైటమిన్ సి ఉంది అని అంటారు. అండ్ ఈ సీరం కూడా ఎలా అంటే very light weight formula and మన స్కిన్ని బ్రైటన్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇది ఇలాగా బాటిల్లో వస్తుంది ఒక డ్రాప్లర్ తోటి. మనకి బేసిక్గా ఎక్కువ హెవీగా ఉందనుకోండి, మనము అప్లై చేసుకున్న తర్వాత ఆ హెవీనెస్ కానీ ఆ చిప్ చిపాపని కానీ ఎక్కువ అనిపిస్తుంది. బట్ ఇదేంటంటే చాలా లైట్ ఫార్ములాలో ఉంటుంది. జస్ట్ లైక్ ఇదిగోండి ఇలాగా వాటర్లా ఉంటుందన్నమాట. జస్ట్ ఫ్యూ డ్రాప్స్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అంటే జస్ట్ మన స్కిన్ అంతా అంటే ఇలాగా ఇలా డ్రాప్స్ వేసుకొని లైట్ హ్యాండ్స్ తోటి స్కిన్ పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవడమే. And with in few seconds అది స్కిన్లోకి మంచిగా అబ్జార్బ్ అయిపోతుంది. అండ్ దీనిలో మనకి ట్వంటీ టైమ్స్ ఎక్కువ వైటమిన్ సి ఉంది కాబట్టి స్కిన్ని బ్రైటన్ చేయడానికి అండ్ అలాగే ఉన్న ట్యాన్ని పోగి పోగొట్టి డార్క్ స్పాట్స్ లాంటివి ఏమైనా ఉంటే లైటన్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇలా అప్లై చేయగానే ఇలా స్కిన్లోకి వెంటనే ఇంకిపోతుంది. అసలు ఏమన్నా అప్లై చేసామా అన్న ఫీల్ కూడా ఉండదు. చాలా లైట్ వెయిట్ ఫామ్లా అనమాట. రెగ్యులర్గా యూజ్ చేస్తే చేంజెస్ త్వరగా చూడొచ్చు అని చెప్తున్నారు. ఈ సీరమ్ని మనం ఫ్రెష్ అయిన తర్వాత అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది రాసుకున్న తర్వాత ఇంకా మనం ఎక్కువ మాయిశ్చరైజేషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి కొంచెం హ్యూమిడ్గా ఉంటుంది కాబట్టి. సో ఇదిగోండి వెంటనే స్కిన్లోకి ఇంకిపోయింది. అండ్ ఏం లేదు, స్కిన్ పైన ఏం అప్లై చేసినట్టే లేదు, చాలా చాలా లైట్గా ఉందన్నమాట. సో మీరు ఒకవేళ ఇలాంటి లైట్ ఫామ్లా ఫేస్ సీరమ్ కోసం చూస్తున్నట్లయితే కనుక you can try this. So మీరు ట్రై చేయాలి అనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇది Pure origin వాళ్ళదనమాట, Korean vitamin C face serum. జనరల్గా మనకి ఇలాంటి సీరమ్స్ ఇట్లాంటివన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయని అని అనుకుంటాం కదా, బట్ ఈ ఫేస్ సీరం కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్కేనండి. మిగతా కొరియన్ ప్రోడక్ట్స్ ఏవి చూసుకున్నా సరే చాలా ఎక్స్పెన్సివ్ రేంజ్లో ఉంటాయి మనం ఆన్లైన్లో చెక్ చేసినట్లయితే. బట్ Pure origin వాళ్ళు మాత్రం అందరికీ అఫోర్డబుల్ ఉండే రేంజ్లో తీసుకురావాలని ఈ ఫేస్ సీరమ్ని కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నారు. సో వీటి లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు. సో ఇప్పుడైతే నేను ఫటాఫట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మనం వెళ్ళిపోదాం బయటికి.
సో ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను బయటికి వెళ్దాము అని చెప్పి, అంటే ఆ బ్లౌజ్ వర్క్కి శారీకి ఏవైతే కావాలో అవన్నీ తెచ్చుకుందాము అని. ఎందుకంటే మన దగ్గర మెటీరియల్ ఉందనుకోండి, మనకు టైం ఉన్నప్పుడు నిదానంగా అలాగా చేసుకుంటూ ఉండొచ్చు. ఫస్ట్ దానికైతే మెటీరియల్ కావాలి కాబట్టి నేను ఇవన్నీ పెట్టుకున్నాను, బ్లౌజు శారీ ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకున్నాను. సో వెళ్ళి అంటే మనం మెటీరియల్ కొనుక్కునేటప్పుడు దానిపైన పెట్టి చూసుకొని పర్చేస్ చేస్తే బెటర్ కదా. సో అందుకని ఎప్పుడు ఏంటంటే మనం గోల్డ్ ఇట్లాంటి వర్క్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఈసారి కొంచెం సిల్వర్ వర్క్ చేద్దాము అని అనుకుంటున్నాను, something like pearl or silver అట్లా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ శారీకి సిల్వర్ శారీ వచ్చింది కాబట్టి. సో చూద్దాము ఏం మెటీరియల్ దొరుకుద్దో ఏమో, కొంచెం సింపుల్గా అయిపోయే వర్క్ ఏదైనా చూస్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఇప్పుడు పెద్ద దానికన్నా చిన్న చిన్న అనుకోండి మనం చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది, మనం వేసుకున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఒక చిన్న సింపుల్ వర్క్ ఏదైనా దీనికి సెలెక్ట్ చేసుకొని చేసుకుందాము అని అనుకుంటున్నాను. సో ముందైతే వెళ్దాం ఇప్పుడు షాప్కి. ఫస్ట్ అయితే నియర్ బై షాప్స్లో చూసి అక్కడ ఉన్న దాన్ని బట్టి తీసుకొని వద్దాము. అండ్ అలాగే ఇప్పుడు లేసులు కూడా బాగా ఫేమస్ ట్రెండ్ అవుతున్నాయి కదా, సో లేసులు కూడా ఏమన్నా దొరుకుతాయా ఏంటి చూద్దామని అని అనుకుంటున్నాను అనమాట, ఏదైనా శారీకి డిజైన్ చేసేలాగా. సో let's go, వెళ్దాము షాప్కి వెళ్ళి చూద్దాం.
సో అలా చూసుకుంటూ చూసుకుంటూ పార్క్ లేన్ దాకా వెళ్ళిపోయానండి. అక్కడ కేఆర్ కసట్ ఉంటే సరే ఇది చాలా ఫేమస్ కదా, ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా అని చెప్పి వెళ్ళా. బట్ అక్కడ నాకేంటంటే ఆప్షన్స్ ఉన్నాయి కానీ అన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించినాయి అనమాట. నా sari normal range sari, so అందుకని కొంచెం దాన్ని పెట్టే లేస్ కానీ వర్క్లు కానీ అన్నీ కొంచెం నార్మల్ రేంజ్లో ఉంటే బెటర్ అని అనిపించింది. అండ్ కసట్లో ఓన్లీ లేస్లు ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి తప్ప వర్క్ మెటీరియల్ ఏమీ లేవు. సో అలా మళ్ళీ కొంచెం జనరల్ బజార్ అట్టు వచ్చేసా అనమాట. సో అక్కడ మనకి రోడ్ సైడ్ ఇలాగ లేసుల షాపులు అవన్నీ కనిపిస్తూ ఉంటే అక్కడ ఆగి ఇంకా నా వేట మొదలుపెట్టాను.
ऐसा छोटा साइज में है, पर्ल वर्क के साथ कुछ बॉर्डर्स नहीं है, पर्ल्स के साथ
छोटा चाहिए ना इसमें का
मो मोतियों का नहीं, मोतियों का, हाँ ऐसा कुछ ऐसा कुछ, लेकिन इतना बड़ा नहीं, छोटा वाला चाहिए।
मोती का चाहिए।
ये कितने का है?
मोती बोले तो ऐसा आएगा, देखो मोती का
ये लेस कितने का है भैया?
वो बारह सौ रुपये का।
ओ
इसमें छोटा भी है ना, छोटा चाहिए तो ये छोटा साइज है
नहीं, ऐसा पर्ल्स के साथ चाहिए, मोतियों के साथ चाहिए।
ऐसा है। हाँ
इतना बड़ा लेस नहीं, थोड़ा सा छोटा।
పర్ల్స్తో కానీ సిల్వర్ కలర్లో కానీ లేస్ కావాలి నేను అనుకున్నా. అండ్ అలాగే ఇప్పుడంతా మగ్గం వర్క్తో ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది కదా బార్డర్ ఆర్చ్లు ఆర్చ్లుగా, సో అట్లాంటి లేస్ కావాలని చూస్తున్నా అనమాట. నేను శారీ కూడా తీసుకుని వెళ్ళాను అక్కడ దానిపైన పెట్టి చూసుకునేలాగా.
ऐसा सिल्वर में है भैया, यहाँ देख, ऐसा सिल्वर में है
हाँ मिल जाएगा,
कहाँ है? ये कितने का है?
ऐसा आएगा
ये कितने का है?
थ्री हंड्रेड
हम्म, नहीं ये अलग है, वो अलग है।
तो टू फिफ्टी
वो अच्छा लग रहा है
मिल जाएगा।
चमक।
లేసుల్లో కూడా అసలు ఎన్ని రకాలు ఉన్నాయోనండి. అండ్ మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కూడా కదా శారీస్కి లేస్లు మగ్గం వర్క్ తోటి రావడాలు ఇట్లాంటివి. సో అందుకని సిల్వర్ జరీ ఉంది కాబట్టి సిల్వర్ కలర్ లేస్లు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కొన్ని ఫిల్టర్ చేసి పక్కన పెట్టి శారీకి ఒకదాని తర్వాత ఒకటి పెట్టి చూస్తూ ఉన్నా అనమాట. అండ్ నాకు లేస్ కూడా కొంచెం సన్నగా కావాలనిపించింది, అంటే రకరకాల సైజుల్లో ఉంటాయి కదా, సో కొంచెం ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్ అని అనిపించింది. అండ్ ఆ సేమ్ ఏదైతే జరీ ఉందో శారీలో దానికి పర్ఫెక్ట్గా కాంప్లిమెంట్ అయ్యేలాగా ఉండాలి అని అనిపించింది. సో వాటిలోనే రకరకాల ఆప్షన్స్ వెతికా అనమాట. ఇప్పుడు చూస్తున్న ఈ లేస్లన్నీ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, చిన్న లేస్లు జస్ట్ సిల్వర్ జరీతో అలా అంటే. అదే పర్ల్స్ తోటి వచ్చినాయి అలా అంటే ఇంకా ఫైవ్ హండ్రెడ్, కొన్ని అయితే లెవెన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా కూడా చెప్పారనమాట. సో ఈ లేస్ ఒకటి నాకు యాక్చువల్లీ నాకు కావాల్సింది పర్ల్ లేస్ అనుకున్నా, బట్ ఇది పెట్టిన తర్వాత శారీ లుక్ ఏంటో కొంచెం మరీ ఎక్కువ హడావిడి అయిపోయిందని అనిపించింది.
ये कितने में आएगा?
ये तो सौ रुपये कम दे।
मतलब सात सौ?
पाँच सौ में आएगा ये? देखो भाई आ जाएगा।
ఇక్కడ పెద్దగా బార్గెన్ చేయడానికి ఏం లేదు, కానీ ఓ యాభైయో వందో తగ్గిమని అడగచ్చు. ఎందుకంటే రేట్లు కూడా అలాగే చెప్పారు, three hundred, five hundred, eight hundred, eleven hundred అట్లా చెప్తూ ఉన్నారన్నమాట. ఈ లేస్ ఒకటి నాకు చాలా డిఫరెంట్ అనిపించింది, ఆకులు ఆకులుగా జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉందన్నమాట. బాగుంది లేస్, కానీ ఈ శారీకి అంత సూట్ అయినట్టుగా అనిపించలేదు నాకు. సో ఇది కూడా వదిలేసా. యాక్చువల్గా ఇప్పుడు శారీస్కి కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వేస్తున్నారండి. అంటే ఈ శారీ ఇప్పుడు లావెండర్ కలర్ శారీ కదా, దీనికి కాంట్రాస్ట్గా కొంచెం బ్రైట్ కలర్తో వచ్చిన లేస్ లాంటివి కూడా పేరప్ చేసుకోవచ్చు. బట్ అలా చేసినప్పుడు బ్లౌజ్ కూడా అదే కలర్ వేస్తేనే బాగుంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఈ శారీ పైన సేమ్ కలర్ బ్లౌజ్ కుట్టించేసాను కాబట్టి నేను కాంట్రాస్ట్కి వెళ్ళలేదు. సేమ్ సిల్వర్ జరీ వచ్చింది కాబట్టి సిల్వర్ బార్డర్ వేస్తేనే బాగుంటుంది అని అనిపించింది. ఇంక ఇందులో కూడా కొంచెం ఎక్కువ చిప్ వర్క్ వచ్చినాయి ఇట్లాంటివి కూడా ఉన్నాయి, కానీ అవి పెట్టంగానే ఏదో ఫ్యాన్సీ టైప్ ఆఫ్ లుక్ వచ్చినట్టు అనిపించింది అనమాట. సో అందుకని అన్ని రకాలు చూసిన తర్వాత ఫస్ట్ చూసిన ఈ బార్డర్ని చూడండి, ఇదే నాకు నచ్చింది. సో దీనికే ఫిక్స్ అయ్యి అడిగితే ఇది ఫస్ట్ త్రీ హండ్రెడ్ అని చెప్పారు. ఇంకా ఆయన అడిగితే ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గించారు అంతే. టూ ఫిఫ్టీ రూపీస్కి ఈ లేస్ అయితే తీసుకున్నా. ఇంకా అది తీసుకొని ఓకే అని డబ్బులు ఇచ్చి ప్యాక్ చేయించిన తర్వాత కూడా ఇంకా ఇంకా చూస్తూనే ఉన్నాను అనమాట, ఆ లేసు ఈ లేసు అని అనుకుంటూ. సో ఏమో ఇంకా ఏమన్నా బెటర్ వన్ దొరకచ్చేమోనని, బట్ ఫస్ట్ దొరికిందే పర్ఫెక్ట్గా దొరికింది. బేసిక్గా మన బడ్జెట్ని బట్టి పెద్ద షాప్స్లో కన్నా చిన్న షాప్స్లో అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోద్దండి. ఇప్పుడు ఆ లేస్ నాకు టూ ఫిఫ్టీ రూపీసే పడింది, బట్ అది నాకు వర్త్ it అని అనిపించింది. ఎందుకంటే నేను ఆల్రెడీ కుట్టేసా, శారీ కట్టేసా, ఇప్పుడు నాకు దాని లుక్ కూడా తెలుసు కాబట్టి టోటలీ వర్త్ it అనిపించింది అనమాట. మీరు చూద్దరు కానీ నెక్స్ట్ వీడియోస్లో అది ఎలా ఉంటుంది అన్నది. ఇవైతే నాకు ఏదో రబ్బర్ లాగా అనిపించినాయి అండి, ఈ స్టైల్లో కూడా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏవైనా సరే నెట్ పైన వస్తే మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రకరకాల టాజిల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు కావాల్సినప్పుడు ఏవి దొరకవు. ఇప్పుడు నాకు టాజిల్స్ అవసరం లేదు, బట్ నాకైతే చాలా ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో జస్ట్ అలా అన్నీ ఒకసారి చూసి వాటి ప్రైజెస్ అవి కనుక్కొని ఇంకా రకరకాల లేస్లు ఇవైతే చూసారు కదా, శంఖాలు, గవ్వలు, వీటితో కూడా లేస్లు ఉన్నాయి. అసలు ఇవి ఇలా పైన వేసుకుంటే ఇలా వేలాడుతూ హ్యాంగ్ అవుతూ వస్తాయి అనుకుంటా. అంటే కొంచెం శారీ కన్నా కూడా బ్లౌజ్కి ఇట్లాంటి లేసులు బాగుంటాయి ఏమో, హ్యాండ్ దగ్గర నెక్ దగ్గర కొంచెం హ్యాంగ్ అవుతూ నన్ను అనిపించింది. ఇంకా లేసుల్లో చాలా రకాలు ఉన్నాయి. ఈ లేన్ ఎక్కడ అంటే మనకి ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఉంది కదండి, అక్కడ అనమాట. ఆ లేన్లో చాలా రకాల ఈ లేసుల షాప్లే ఉంటాయి, మనకి బయట నుంచే కనిపించేస్తూ ఉంటాయి ఇలా బయట హ్యాంగ్ చేసి అలాగా. సో ఇన్ కేస్ మీరు జనరల్ బజార్ వెళ్తే కనుక ఒకసారి ఒక లుక్ వేయండి. మనకి నచ్చిన లేస్లో ఒక అంటే గోల్డ్ జరీ, సిల్వర్ జరీ ఇలాంటివి అనుకోండి, మనకి ఏదో ఒక శారీ పైకి మ్యాచ్ అవుతాయి కాబట్టి మనము పేర్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఇలా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఇలా ఎక్కడికైనా వెళ్తున్నట్లయితే కార్లో మాత్రం అసలు వెళ్ళకండి. అంటే క్యాబ్ is okay, but మనం కార్ తీసుకెళ్ళామంటే అక్కడ పార్కింగ్ దొరకదు, ఆ లేన్లు చిన్న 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 లేన్లు ఉంటాయి, చాలా కష్టమైపోద్ది. సో బెటర్ టు గో అనే బైక్. సో ఇదిగోండి, ఇది ఈ కమాన్ ఉంటుంది కదా, దాని పక్కకే ఉందన్నమాట ఈ లేసుల షాపు. ఆ రోడ్లో కూడా చాలా షాప్స్ ఉంటాయి.
సో ఇంకా అక్కడ లేస్ తీసుకున్న తర్వాత నేను వర్క్ మెటీరియల్కి వచ్చేసాను. అక్కడ కొన్ని షాపులో ఇలా వర్క్ మెటీరియల్ కూడా దొరుకుతుంది. నాకు సిల్వర్ జరీ కాబట్టి సిల్వర్ బీడ్స్ లైన్ తీసుకున్నా. మన గోల్డ్ బీడ్స్ లైన్ ఉంటుంది కదా, అలాగే సిల్వర్ దొరికితే అది కూడా తీసుకున్నా అనమాట. జస్ట్ ఒక ఫోర్ మీటర్స్ అయితే తీసుకున్నాను, బట్ అంత అవసరం పడలేదు. అండ్ అలాగే శారీకి సంబంధించి కొంచెం వర్క్ చేయడానికి సిల్వర్ బీడ్స్, కొన్ని పర్ల్స్ ఇట్లాంటివి కూడా తీసుకున్నా. కొన్ని మెటీరియల్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి ఇంట్లో, అంటే ఇట్లా కావాల్సిన పర్ల్ సర్కిల్స్ కానీ లీఫ్ మోడల్ కానీ అట్లాంటివి కొన్ని ఉన్నాయి. అండ్ ఇవన్నీ స్టిక్ చేయడానికి గమ్ కూడా. గమ్ ఏంటంటే కొద్ది రోజులు అయితే దానిలో ఉన్న ఆ స్టిక్కీనెస్ తగ్గిపోతుందేమో అనిపిస్తుంది నాకు. సో ప్రతిసారి గమ్ బాటిల్ కొంటూనే ఉంటాను. సో ఇలా ఒక చిన్న షాప్ ఉందన్నమాట, అన్ని లేస్లు వర్క్ మెటీరియల్ అన్నీ దొరికే షాప్. సో అక్కడే ఇవన్నీ తీసేసుకున్నాను. గమ్ బాటిల్ కూడా పెద్ద కాస్ట్లీ ఏమి ఉండదు, సో ఎప్పటికప్పుడు ఫ్రెష్ తీసుకోవడమే బెటర్. సో నాకు కావాల్సినవి అన్నీ అయితే దొరికేసినాయి. ఇంకా రేపటి వీడియోలో నా శారీని ఎలా రెడీ చేశాను, బ్లౌజ్కి ఎలా వర్క్ చేశాను అన్నది షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Bye.